అట రేషన్ కార్డులకు సంబంధించి సర్వర్ బాగా సతాయిస్తుందట, పరిశీలన అనేది పూర్తి కాలేదు. రేషన్ కార్డుల సర్వేకు సర్వర్ సమస్యలు మొరాయిస్తున్న మొబైల్ యాప్ సాంకేతికత, ఆశించిన స్థాయిలో సాగని దరఖాస్తుల పరిశీలన, ఇబ్బందులు పడుతున్న సిబ్బంది, దరఖాస్తుదారులు అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం మనం. ఇది ఆరో పేజీలో ఉంది. ఇప్పుడు రేషన్ కార్డులకైతే మనం అప్లై చేసుకున్నాం కదా, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఇట్లా అన్నీ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పరిశీలన అనేది మొదలైంది. పరిశీలించుకుంటా ఫైనల్ చేసుకుంటా రేషన్ కార్డులు అయితే ఇస్తారు. దాంట్లో పరిశీలించడానికి ఏదైతే మొబైల్ సాంకేతికత తీసుకొచ్చారో ఆ సాంకేతికత ఇబ్బందులు పెడుతుందట. రేషన్ కార్డుల సర్వేకు సర్వర్ సమస్యలు మొరాయిస్తున్న మొబైల్ యాప్ సాంకేతికత, ఆశించిన స్థాయిలో సాగని దరఖాస్తుల పరిశీలన, ఇబ్బందులు పడుతున్న సిబ్బంది, దరఖాస్తుదారులు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ కోసం చేపట్టిన సర్వే సర్వర్ సమస్యతో సతమతమవుతోంది. సర్వే చేసేందుకు ప్రత్యేకంగా రూపొందించిన యాప్ సరిగా పనిచేయకపోవడంతో పాటు అటు సిబ్బంది ఇటు సిబ్బంది అటు దరఖాస్తుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రజలు భారీ స్థాయిలో దరఖాస్తులు పెట్టుకున్నారు. దీంతో గ్రామాల్లో, మున్సిపాలిటీలో అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. అంతేకాక ప్రజాపాలన, గ్రామ సభలు, ప్రజావాణి, మీ సేవా కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులు కూడా పేరుకుపోయాయి. దీంతో అధికార యంత్రాంగం ఓ ప్రత్యేక యాప్ను రూపొందించింది. సో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను ఆ యాప్లో నమోదు చేస్తున్నది. అన్ని వివరాలను పరిశీలించాక దరఖాస్తుదారుడు అర్హుడా కాదా అనే ఆప్షన్ కూడా ఇచ్చారు. అయితే మొబైల్ యాప్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో సర్వే ఆశించిన స్థాయిలో ముందు సాగడం లేదు. వెలుగుల దరఖాస్తులు. సో రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడు పరిశీలన కొనసాగుతుందట. మరి మీ మీ ప్రాంతాలకు కూడా వస్తారు కావచ్చు. అప్లై చేసుకున్నాం ఇంకా వస్తలేదని చెప్పేసి ఆగమయ్యేటోళ్ళు ఉంటే ఓపిక పట్టుర్రి, వాళ్ళు సర్వేకి వస్తారట. కొంచెం సర్వే సతాయిస్తుందట మొబైల్ సాంకేతికత. అది ఓకే అయితే సర్వే చేసి రేషన్ కార్డు కూడా ఇచ్చే అవకాశం ఉంది. వెలుగుల దరఖాస్తులు గత పదేళ్ల కాలంలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిలిచిపోవడంతో ప్రభుత్వం పెద్ద పెద్ద ఎత్తున వద్ద పెద్ద ఎత్తున దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలోనూ వెలువల దరఖాస్తులు వచ్చాయి. వీటితో పాటు జిల్లా, రాష్ట్ర స్థాయిలో జరిగిన ప్రజావాణి, మీ సేవ కేంద్రాల నుంచి దరఖాస్తులు భారీగానే ప్రభుత్వానికి అందాయి. రంగారెడ్డి జిల్లాలోనే ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల దరఖాస్తులు వచ్చాయి. వికారాబాద్ జిల్లాలో లక్ష దరఖాస్తులు రాగా మేడ్చల్ జిల్లాలో మరో లక్ష వరకు దరఖాస్తులు వచ్చాయి. కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. కుటుంబ సభ్యుల పేర్లను కార్డులో నమోదు చేయించేందుకు దరఖాస్తులు చేశారు. దశల వారీగా దరఖాస్తులను పరిశీలించి అర్హులకు రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం సంకల్పించి ఆ దిశగా చర్యలు చేపట్టింది. రోజుకు రెండు లేదా మూడు మాత్రమే రేషన్ కార్డు దరఖాస్తుల పరిశీలన కోసం కొంతమంది సిబ్బందికి ప్రత్యేకించి బాధ్యతలు అప్పగించారు. ఆయా సిబ్బంది నిత్యం గ్రామాల్లో, మున్సిపాలిటీలో పర్యటిస్తున్నారు. దరఖాస్తుదారులు కలిసి వారి వివరాలను సేకరిస్తున్నారు. వివరాలు సరైనవి సరైనవని సిబ్బంది నిర్ధారించుకుంటే వాటిని ఆమోదించడం లేదా తిరస్కరించడం వంటివి నమోదు చేయాలి. ఇందుకోసం సిబ్బంది మొబైల్ యాప్ సాంకేతికత పరిజ్ఞానాన్ని సమకూర్చారు. అయితే మొబైల్ యాప్ నిరంతరం మొరాయిస్తుండటంతో పాటు అటు సిబ్బంది ఇటు దరఖాస్తుదారులు ఇబ్బందులు పడుతున్నారు. వాస్తవానికి ఒక్కో దరఖాస్తుదారుడి వివరాలు యాప్లో నమోదు చేయడానికి కనీసం పది నిమిషాల సమయం పడుతోంది. దరఖాస్తుదారుల ఇళ్లకు సిబ్బంది వెళ్ళినప్పుడు సర్వర్ మొరాయించి అకస్మాత్తుగా యాప్ పనిచేయడం లేదు. దీంతో అప్పటి వరకు నమోదు చేసిన వివరాలు మళ్ళీ మొదటి నుంచి నమోదు చేయాల్సి చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో సిబ్బంది వెళ్ళిన ఊరి పేరు కాకుండా యాప్లో మరో ఊరి పేరును చూపిస్తుంది. ఒక్కో సిబ్బంది రోజుకు పది నుంచి పదిహేను దరఖాస్తులు పరిశీలించాల్సి ఉండగా యాప్ సాంకేతిక సమస్యల కారణంగా రెండు మూడు కంటే ఎక్కువ చేయలేకపోతున్నారు. దరఖాస్తులు లక్షల్లో ఉంటే పరిశీలన మాత్రం వందలోనే ఉంటుంది. దీంతో సర్వే ప్రక్రియ ఆశ.